Hi friends, welcome back to our channel Mk study info. Friends, మనము టెట్ అండ్ డిఎస్సిలో యూజ్ అయ్యే విధంగా తెలంగాణలో టెట్ అయితే మళ్ళీ వేస్తున్నారు కదా ఫ్రెండ్స్. నవంబర్ ఆరు డి డిసెంబర్లో టెట్ ఉండే ఛాన్స్ అయితే ఉంది. సో ఆ ఎగ్జామ్స్కి యూజ్ అయ్యే యూజ్ అయ్యే విధంగా మనము అస్థిపంజర వ్యవస్థ అంటే Biology నుంచి ఇంపార్టెంట్ టాపిక్ అయితే చూద్దాము ఫ్రెండ్స్. కంటెంట్లోకి వెళ్దాము. శరీరంలోని వివిధ అవయవాలలో ఉండే ఎముకలన్నింటినీ కలిపి అస్థిపంజరం అంటారు. అస్థిపంజరం రెండు రకాలు. అవి బాహ్య అస్థిపంజరం, అంతర అస్థిపంజరం. బాహ్య అస్థిపంజరం వచ్చేసి ఎగ్జాంపుల్ నత్తలు, చేపలు, పొలుసులు, సకశేరుకాలు, వెంట్రుకలు, గోర్లు, కొమ్ములు, ఈకలు, ఆల్చిప్ప, ప్రవాళాల కర్పరం. ఇవి బాస్తి బాహ్య అస్థిపంజరానికి ఎగ్జాంపుల్. అంతర అస్థిపంజరానికి ఎగ్జాంపుల్ వచ్చేసి మానవులు, జంతువులు మొదలైన వాటిలో కనిపిస్తుంది. దీనిలో రెండు రకాలైన ఎముకలు కలవు. అవేంటో చూద్దాము. అంతర అస్థిపంజరంలో రెండు రకాల ఎముకలు కలవు, అవేంటో చూద్దాము. ఏ వచ్చేసి మృదులాస్థి. మృదులాస్థి చెవి, ముక్కులోని భాగాలు మృదులాస్థితో ఏర్పడతాయి. ఇవి మెత్తగా ఎటు పడితే అటు వంగుతూ ఉంటుంది. ఇక్కడ చెవి మరియు ముక్కులో మృదులాస్థి అనే ఉంటుంది. మృదులాస్థి అధ్యయనాన్ని కాండ్రాలజీ అంటారు. మృదులాస్థులలోని మాత్రిక కాండ్రిన్. మృదులాస్థులలో ఉండే కణాలు కాండ్రోసైట్స్. ఇవి కొల్లాజిన్ అనే సాగే గుణం కలిగి ఉన్న ప్రోటీన్ని కలిగి చలనానికి సహాయపడతాయి. ఇక్కడ నోట్ చూద్దాము. మానవ శరీరంలో అత్యధికంగా ఉండే ప్రోటీన్ కొల్లాజిన్. ఫ్రెండ్స్, ఒకసారి వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అస్థి. ఇందులో రెండు రకాల ఎముకలు ఉంటాయి కదా, మృదులాస్థి, అస్థి. మృదులాస్థి గురించి చూసాము, అస్థి గురించి చూద్దాము. గట్టిగా దృఢంగా ఉండే ఎముక, ఎముకల అధ్యయనము ఆస్ట్రాలజీ. ప్రతి ఎముక ఆస్టియోసైట్స్ అను కణాలచే నిర్మితమవుతుంది. ఎముకలలో ఉండే ప్రోటీన్ ఆస్ట్రిన్. ప్రతి ఎముక వివిధ ఆకారాలలో ఉండి ఫాస్ఫరస్ మరియు కాల్షియంచే నిర్మించబడి దృఢంగా ఉంటాయి. కాల్షియం ఎముకకు గట్టితనాన్ని ఇస్తుంది. నోట్ ఇచ్చారు ఇక్కడ కూడా. మానవ శరీరంలో అత్యధికంగా ఉన్న మూలకం కాల్షియం. ఫాస్ఫరస్కు ఉండే స్వభావం ఉండడం వల్ల ఫాస్ఫరస్కు మండే స్వభావం ఉండడం వల్ల శవాలను కాల్చినప్పుడు కాంతివంతంగా ఉంటుంది. అంటే ఫాస్ఫరస్కి మండే స్వభావం అనేది అధికంగా ఉంటుంది. అది మన ఎముకల్లో ఉంటుంది కాబట్టి కాంతివంతంగా మంటలు వస్తాయి. ఎముక యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణము హెవర్షియన్ వ్యవస్థ లేదా ఆస్టియాన్ అంటారు. ఎముకలోని ఎపిస ఎపిఫైసియల్ ఫలకం పొడవు పెరగడానికి తోడ్పడును. ఇది పెద్దవారిలో నశించడం వలన పెరుగుదల అనేది ఆగిపోతుంది. ఎముక మధ్య భాగంలో అస్థి మజ్జ ఉంటుంది. ఇది ఎర్ర రక్త కణాల ఉత్పత్తిలో పాల్గొంటుంది. అస్థి మజ్జలోని ఎరిథ్రోపాయిటిన్ అనే ప్రోటీన్ వల్ల రక్త ఉత్పత్తి జరుగును. పక్షుల ఎముకలలో అస్థి మజ్జ ఉండదు, కేవలం గాలి మాత్రమే ఉంటుంది. వీటినే వాతులాస్తులు అంటారు. పక్షుల ఎముకల్లో అనేది అస్థి మజ్జ అనేది ఉండదు. సో అవి గాలిలో ఎగరడానికి తేలికగా ఉంటాయి ఎముకలు. నెక్స్ట్ వచ్చేసి అస్థి మజ్జ అనేది మూడు రకాలు. అవి ఎరుపు అస్థి మజ్జ, తెలుపు అస్థి మజ్జ, పసుపు అస్థి మజ్జ. ఎరుపు అస్థి మజ్జలో ఎక్కువ ఆర్బీసీలు ఉత్పత్తి అవుతాయి. తెలుపు అస్థి మజ్జలో మధ్య వయసులో ఏర్పడుతుంది ఇది. పసుపు అస్థి మజ్జ వచ్చేసి ఇది వృద్ధాప్యంలో ఏర్పడుతుంది. మానవ శరీరంలో వివిధ భాగాలలో గల ఎముకలేంటో చూద్దాము. మానవ శరీరంలో గల మొత్తం ఎలు ఎముకల సంఖ్య వచ్చేసి మూడు వందల ఆరు. ఎలుకలు కాదు ఫ్రెండ్స్, ఎముకల సంఖ్య. చిన్న పిల్లల్లో గల మొత్తం ఎముకల సంఖ్య మూడు వందలు సుమారుగా ఉంటాయి. అతిపెద్ద పొడవైన ఎముక వచ్చేసి తొడ ఎముక, దాన్నే ఫీమర్ అంటారు. అతి చిన్నదైన ఎముక కర్ణాంతరాస్థి స్టెపిస్. పుర్రెలో అతి గట్టి ఎముక క్రింది దవడ లోయర్ జా. శరీర భాగం మరియు ఎముకల సంఖ్య ఏంటో చూద్దాము. పుర్రెలో వచ్చేసి ఇరవై తొమ్మిది ఎముకలు ఉంటాయి. వెన్నుపూసలు ఇరవై ఆరు, చిన్నపిల్లల్లో అయితే ముప్పై మూడు. రొమ్ము ఎముక ఒకటే ఉంటుంది. ప్రక్కటెముకలు ఎముకలు ఇరవై నాలుగు, పన్నెండు జతలు. భుజపు ఎముకలు వచ్చేసి నాలుగు, రెండు జతలు. కటి వలయంలో రెండు ఉంటాయి, ఒక జత. చేతులలో ముప్పై ప్లస్ ముప్పై అరవై ఉంటాయి. కాళ్ళలో ముప్పై ప్లస్ ముప్పై అరవై. ఇది ఎముకల సంఖ్య శరీర భాగంలోని. పుర్రె దీని అధ్యయన శాస్త్రాన్ని కార్నియాలజీ అంటారు. తలలో కదిలే ఎముక కింది దవడ. నాలుక కింద ఎముకను హాయాయిడ్ ఎముక అంటారు. ఇది ఉరివేసినప్పుడు విచ్ఛిత్తి చెందును. ఇది గుర్రపు నాడ ఆకారంలో ఉంటుంది.
వివిధ రకాల కీళ్ళ గురించి చూద్దాము. ఎముకలు కదలడానికి వీలుగా వాటి మధ్య కీళ్ళు ఉంటాయి. కీళ్ళ మధ్యలో సైనోవియల్ ద్రవం అనేది ఉంటుంది. ఇది కీళ్ళు కదలడానికి సహాయపడుతుంది. మానవ శరీరంలో గల మొత్తం కీళ్ళ సంఖ్య రెండు వందల ముప్పై. లిగమెంట్లు, సంధిబంధనాలు రెండు ఎముకలను కలపడానికి తోడ్పడే దారాల వంటి కండర తంతువుల నిర్మాణాలను లిగమెంట్లు అంటారు. కీళ్ళు ప్రధానంగా రెండు రకాలు. అవి కదలని కీళ్ళు, అంటే పుర్రె ఎముకల మధ్యలో ఉన్న కీళ్ళు కదలవు. కదిలే కీళ్ళు ఇవి నాలుగు రకాలు. అవి ఏంటో చూద్దాము. ఒకటి బంతి గిన్నె కీలు, గుండ్రంగా ఉండి బంతి వంటి ఎముక గిన్నె వంటి ఎముకలో అమరి ఉండే కీలును బంతి గిన్నె కీలు అంటారు. మడత బందు కీలు వచ్చేసి మోచేయి, మోకాలు, కాలి చేతివేళ్ళ దగ్గర ఉండే కీలును మడత బందు కీలు అంటారు. చేతి మరియు కాలి వేళ్ళలో ఉండే కీళ్ళను జీను కీలు అని కూడా పిలుస్తారు. మెడలోని కీలు అంటే పైరెట్ జాయింట్, మెడలో ఉండే కీలును బొంగరపు కీలు అంటారు. భరతనాట్యం, కూచిపూడి నాట్యకారులు ఎక్కువగా ఉపయోగించే కీలు. నెక్స్ట్ జారేడి కీలు చూద్దాము. ఫాస్ట్ బౌలర్స్ ఎక్కువగా ఉపయోగించే కీలు బంతి గిన్నె కీలు, మడత బందు కీలు. అలాగే స్పిన్ బౌలర్స్ ఎక్కువగా ఉపయోగించే కీలు బంతి గిన్నె కీలు, మడత బందు కీలు, జారేడు కీలు. ఈ పాయింట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి కంపల్సరీ. ఎముకలకు కీళ్ళకు వచ్చే వ్యాధులు ఏంటో చూద్దాము. ఆర్థరైటిస్, ఇది సాధారణ కీళ్ళ నొప్పి. Next rheumatoid arthritis. Third one spondylitis, ఇది వెన్నుపాములో కలిగే వెన్ను నొప్పి. నెక్స్ట్ రికెట్స్, ఇది చిన్నపిల్లల్లో కాల్షియం మరియు డి విటమిన్ లోపం వల్ల ఎముకలు వంకరపోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ గౌట్స్, రక్తంలో కీళ్ళ దగ్గర యూరిక్ ఆమ్ల స్ఫటికాలు పేరుకొని పోవడం వల్ల కలిగే కీళ్ళ నొప్పి. గౌట్స్ అనేది దేనికి వచ్చే వ్యాధి అని లాస్ట్ డిఎస్సిలో అడిగారు. నెక్స్ట్ సైనోవిటిస్, ఇది కీళ్ళ దగ్గర నొప్పి మరియు వాపు కలుగుట. నెక్స్ట్ ఆస్టియోమలేసియా, పెద్దవారిలో డి విటమిన్ లోపం వల్ల ఎముకలలో కాల్షియం, ఫాస్ఫరస్ లోపించి మెత్తగా మారుతాయి. ఫ్లోరోసిస్, వీటిలో ఫ్లోరిన్ అధికం కావడం వల్ల దంతాలు పసుపు రంగులోకి, ఎముకలు వికృత రూపాలలోకి మారుతాయి. ఆస్టియోపోరోసిస్, ఆస్టియో ఆర్థరైటిస్, ఆస్టియోసార్కోమా ఇవి ఎముకలకు వచ్చే వ్యాధులు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి ఈరోజు టాపిక్ అయితే. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you for.